దేశంలో ప్రముఖ దినపత్రిక the economic times అందించే అవార్డు ఈసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇవ్వనున్నారు. ఆంధ్రప్రదేశ్ లో వ్యాపార అనుకూల విధానాలు అమలు, పారిశ్రామిక సంస్కరణలు, రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించినందుకు గాను Business Reformer of the Year award ఇస్తున్నట్లు ఎకానమిక్ టైమ్స్ ప్రకటించింది. మార్చిలో నిర్వహించనున్న ఈ ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఈ అవార్డు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే ప్రదానం చేస్తారు. అయితే ఈ అవార్డును గతంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కి, జైశంకర్ కు, నిర్మలా సీతారాంకు, అలాగే మహారాష్ట్ర మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కు, కేంద్ర మాజీ మంత్రి అరుణ్ జైట్లీకి, పీయూష్ గోయల్కు వంటి వారు ఈ అవార్డునైతే గతంలో అందుకున్నారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవడంపై నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే మంత్రివర్గ సహచరులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డు అందుకోవడంపై చాలా మంది ప్రముఖులు నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.